Hi అండి, welcome back to Anusharam Cherukuri. నేను మీ అనూష. ఈరోజు నేను చూపించే రెసిపీ కొత్తిమీర టమాటా రోటి పచ్చడి అండి. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. వేడివేడి అన్నంలో కొంచెం పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఇది టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుందండి. సో లేట్ చేయకుండా కొత్తిమీర టమాటా రోటి పచ్చడి ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తానండి. నేను ఇక్కడ నాటు కొత్తిమీర ఒక కట్ట తీసుకున్నానండి. అలాగే అర కేజీ టమాటాలు, పది పచ్చిమిర్చి తీసుకున్నానండి. వీటిని నీట్గా వాష్ చేసుకుని ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడయ్యాక కారంకి సరిపడా పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి ఎప్పుడు వేయించుకున్నా సరే ముక్కలుగా చేసుకుని వేయించుకోవాలండి, లేకపోతే పేలిపోతాయి అన్నమాట. తర్వాత టమాటో ముక్కలు వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా వేసుకుని కలుపుకుని తగినంత ఉప్పు, అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఉప్పు వేయడం వల్ల టమోటా ముక్కలు త్వరగా మగ్గిపోతాయండి. ఇవి బాగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలండి. ఈ వాటర్ అంతా మగ్గిపోవాలండి మనకి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోండి. ఇది మగ్గిందండి. ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం చింతపండు వేసుకుని ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలండి. ఇలా చల్లారిన తర్వాత రోట్లో వేసుకుని దంచుకోవాలి. ముందుగా వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత మగ్గించిన టమాటా కొత్తిమీర వేసి దంచుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయనవసరం లేదండి. ఈ విధంగా దంచుకుంటే సరిపోతుంది. చూసారు కదండి. ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. పోపు కోసం ప్యాన్ పెట్టి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు, మినపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత పచ్చళ్ళలో వేసుకుని కలుపుకోవాలి. చూసారు కదండి, కొత్తిమీర టమాటా పచ్చడి రెడీ. ఇది అన్నం, టిఫిన్స్లో ఇలా దేనిలోకైనా చాలా బాగుంటుందండి. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.